Ram Charan Shankar కాంబోలో గేమ్ చేంజర్ తాజాగా రెండో సింగిల్ను తీసుకువచ్చిన చిత్ర బృందం. తమన్ బాణీలకు అనంత శ్రీరామ్ సాహిత్యం, ఆలపించిన నకాష్ అజీజ్. మెగా ఫ్యాన్స్ను అలరించేందుకు రామ్ చరణ్ గేమ్ చేంజర్ చిత్రం నుంచి రెండో పాట విడుదలైంది. ఇప్పటికే జరగండి పాటతో ఆడియన్స్లో విపరీతమైన క్రేజ్ పెంచేసిన గేమ్ చేంజర్ చిత్ర బృందం నేడు raa macha macha పూర్తి పాటను రిలీజ్ చేసింది. తమన్ బాణీలకు అనంత శ్రీరామ్ సాహిత్యం అందించారు. గాయకుడు నకాష్ అజీజ్ ఆలపించారు. గేమ్ చేంజర్ చిత్రంలో ఈ పాట రామ్ చరణ్ ఇంట్రడక్షన్ సాంగ్ కావడంతో దర్శకుడు శంకర్ ఎంతో శ్రద్ధతో ఈ పాటను చిత్రీకరించినట్టు విజువల్స్ చెబుతున్నాయి. 1000 మంది కళాకారులతో రామ్ చరణ్ స్టెప్పులు ఈ పాటలో హైలైట్. దిల్ రాజు, శిరీష్ నిర్మాతలుగా రూపుదిద్దుకుంటున్న ఈ భారీ చిత్రం ఈ ఏడాది డిసెంబర్లో క్రిస్మస్ సీజన్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందులో రామ్ చరణ్ సరసన బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ కథానాయికగా నటిస్తుండగా అంజలి, సముద్రకని, ఎస్జే సూర్య, శ్రీకాంత్, సునీల్ కీలక పాత్రలు పోషిస్తున్నారు.